ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఆర్థిక పరిస్థితి అనేది బాలేక తీరని దుఃఖంతో బాధపడుతూ ఉంటారు. ఎక్కువ మందిని గమనిస్తూ ఉంటే ఎక్కువ మంది సుమా చాలా సఫర్ అవుతూ ఉంటారు. కారణం ఏమిటయ్యా అంటే ఆర్థిక పరిస్థితి బాలేక. సరే, అలాంటప్పుడు ఏం చెయ్యాలి? చాలా చిన్న రెమెడీ తెలియచేస్తాను నాన్న, పెద్ద పెద్దవి నేను ఎప్పుడూ చెప్పను, చాలా చిన్న పరిహారం తెలియచేస్తాను. దానికన్నా మీరు చేయవలసింది చక్కగా ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళండి. ఎప్పుడు? ఒక శనివారం నాడు. శనివారం నాడు ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళండి. అయితే ఇది వారంలో 2 రోజులు చేయాలి, శనివారము మంగళవారం కూడా 2 రోజులు ఆచరించండి. ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళేటప్పుడు ఏం చేయాలి? ఒక శనివారం ఒక పీచు తీసిన కొబ్బరికాయ, మామూలు టెంకాయ కొట్టడానికి ఎలా అయితే వెనక కొంచెమే పీచు ఉంటుందో అలా సిద్ధం చేసిన ఒక టెంకాయని తీసుకొని వెళ్ళండి. కొబ్బరికాయని తీసుకొని వెళ్ళి ఆంజనేయ స్వామి వారి దగ్గర పెట్టి ఉంచి మీరు చక్కగా ఆంజనేయ స్వామి వారికి ఒక 11 సార్లు ప్రదక్షిణాలు చేయండి. హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి, లేదు అని అంటారా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనైనా సరే అనుకొని చక్కగా ఆంజనేయ స్వామి వారికి 11 సార్లు ప్రదక్షిణాలు చేసి ఆ టెంకాయని మళ్ళీ పంతులు గారి దగ్గర అడిగి తీసుకోండి. మీరు చెప్పండి ముందే, ఇది కొట్టడానికి ఆ స్వామి మళ్ళీ నాకు ఇవ్వండి, స్వామి పాదాల దగ్గర పెట్టి అని. చక్కగా ఇస్తారు. మళ్ళీ మళ్ళీ మీరు వాపస్ తీసుకోండి. తీసుకుని చక్కగా మీరు వచ్చేసేయండి. వచ్చి ఎక్కడైనా సరే ఆ గుడికి బయట కావచ్చు, లేదా ఒక నది దగ్గర నది ఒడ్డున కావచ్చు, లేదనంటారా ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మన వల్ల మరొకరికి అపకారం జరగకూడదు. ఆ ఒక్క కాన్సెప్టే ఒక అమ్మగా నేను ఫ్రమ్ the beginning చెప్పేది. ఎక్కడైనా ఎందుకు తెలియజేస్తున్నా అంటే, అది ఇట్లా కొబ్బరికాయని చేతిలో పట్టుకొని ఇటు 7 సార్లు ఇటు 7 సార్లు తిప్పుకొని కిందేసి కొట్టండి. ఒక్క దెబ్బకి పగిలిపోవాలి కొబ్బరికాయ, అంటే దృష్టి దోషం మొత్తం కూడా తొలగిపోతుంది అని అర్థం. మీరు ఆంజనేయ స్వామి గుడికి బయటకు వచ్చాక అక్కడ కొట్టినా పర్లే, కానీ ఏంటి ఆ చిప్పలు అనేవి ఎవరికి కూడా కాలికి తగలకూడదు నాన్న, బాధపడతారు. ఎవరికైనా గుచ్చుకుంటే బాధ అనిపిస్తుంది. అలా మన వల్ల మరొకరికి అపకారం ఇబ్బంది కలగకుండా ఉండేలా ఉండేటైతే కనుక మీరు వెళ్ళి చేసేయండి అక్కడ. లేదమ్మా అది రోడ్డు మీదనే గుడి బాగుండదు, వీళ్ళకి ఏమన్నా డిస్టర్బెన్స్ అవుతుంది, కాళ్ళకు గుచ్చుకుంటే కష్టము అని అనుకుంటారా, ఎక్కడైనా కొద్దిగా దూరం ప్రదేశంలో కొట్టండి, లేదా ఒక నది ఒడ్డున కొట్టండి. అక్కడ నది సమీపంలో ఉన్నవాళ్ళైతే సుమా అలా కొట్టండి. ఏదైనా జాగ్రత్తగా మరొకరికి అపకారం జరగకుండా కింద వేసుకోడితే ఒక్క దెబ్బ పగిలిపోవాలి నాన్న. అట్లా పగిలిందంటే దిష్టి మొత్తం కూడా పోయినట్టు, స్వామివారి అనుగ్రహము అనేది కలిగినట్టు.
యథార్థంగా తెలియజేస్తున్నా, గట్టిగా కొట్టేసేయాలి. అలా బయటకు వచ్చి కూడా చాలామంది ఆంజనేయ స్వామి వారి గుడి దగ్గర బయటకు వచ్చి కూడా కొద్ది పక్కగా ఉండి కూడా కొట్టేస్తారు, ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోండి. అదొక్కటి మాత్రం ఒక అమ్మగా నేను చెప్పేది. అలా ఆ తర్వాత పక్క అక్కడే ఒక పంప్ అనేది ఉంటుంది, అక్కడ కాళ్ళు చేతులు కడుక్కోండి చాలు, ఏం చేయక్కర్లేదు. ఇంకా ఈ విధంగా 2 టైమ్స్ చేయండి, ఒక మంగళవారం చేయండి, ఒక శనివారం చేయండి. అంటే అసలు అన్ని గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. దిష్టి కావచ్చు, దిష్టి కూడా తగులుతుంటుంది ఎక్కువ మందికి, దిష్టి కావచ్చు, ఇవన్నీ కూడా అన్నమాట యథార్థంగా తొలగిపోతాయి. దృష్టి దోషం అనేది దూరమైపోతుంది, గ్రహ బాధలు అనేవి తొలగిపోతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అందుకని చిన్న పరిహారం ఆచరించండి నాన్న, చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.